నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. ఇప్పుడు ఆలుగడ్డ ఫ్రై పచ్చిమిరపకాయలతో ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. దానికి నేను ఈ 4 ఆలుగడ్డలు తీసుకున్నాను. ఇవి సరిపోతాయండి. వీటిని ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా వీటిని సగానికి కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా కట్ చేసుకోవాలి మొత్తాన్ని. ఇలా కట్ చేసుకున్న వీటిని మొత్తాన్ని ఈ గిన్నెలోకి వేసేసి 2-3 సార్లు నీళ్ళతో కడిగేసుకున్న తర్వాత మంచి నీళ్ళు పోసి ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చూపిస్తాను. ఏమీ లేదు, ఈ గడ్డలు అయితే బాగా శుభ్రంగా ఉన్నాయి. కానీ ఎలాగైనా మనం కడిగి తీసుకున్న దానికి డైరెక్ట్గా వేసిన దానికి తేడా ఉంటుంది. ఏదైనా సరే మార్కెట్ నుంచి తీసుకొచ్చిన దాన్ని ప్రతి దాన్ని ఇలా కడుక్కుంటేనే బాగుంటుంది. ఇలా 2 సార్లు కడిగాను కదా, దీన్ని ఇప్పుడు మంచి నీళ్ళు పోసి ఇలా ఈ నీళ్ళు పోసేసుకొని ఇవి మునిగేదాకా పోయాలండి. చూసారా ఇప్పుడు ఎంత నీట్గా ముక్కలు కనిపిస్తున్నాయో, తేటగా నీళ్ళకి నీళ్ళు ముక్కలు ముక్కలు ఇలా ఉండాలన్నమాట శుభ్రంగా. ఇప్పుడు వీటిని స్టవ్ మీద పెడదాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, మరీ హై ఫ్లేమ్లో ఏం పెట్టకూడదు. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని శుభ్రంగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇవి ఉడికేలోపు దీనికి కావాల్సినవి రెడీ చేసుకుందాం. ఇప్పుడు నేను ఈ కొత్తిమీరని కరివేపాకుని ముందుగానే కడిగి శుభ్రం చేసి వీటిని ఒలిచి పెట్టుకున్నాను. వీటిని కట్ చేసి పెట్టుకున్నాను. ఈ మిరపకాయలను కూడా అంతేను, ముందుగానే ఒలిచి శుభ్రం చేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని ఇలా పక్కన పెట్టేసుకొని ఉల్లిపాయని రెడీ చేసుకోవాలి. ఉల్లిపాయని ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే తీపి వస్తుంది. అందుకని చెప్పి ఈ ఒక్క ఉల్లిపాయ తీసుకున్నాను. ఇది సరిపోనట్టుగా ఉంది కాబట్టి దీనిలో సగం తీసుకుంటున్నాను, అంటే 1.5 ఉల్లిపాయ వేసాను అనమాట. అదే దీనికన్నా కొంచెం పెద్దది అయితే మాత్రం ఒక ఉల్లిపాయ అయితేనే సరిపోయిద్ది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. ఎప్పుడైనా ఉల్లిపాయ కోసేటప్పుడు లోపల ఈ వైట్ పార్ట్ ఏదైతే ఉందో అది మొత్తం ఇలా వచ్చేటట్టు కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేస్తే పొరల పొరలుగా అదంతా విడబడిపోతుంది అనమాట. మనకి ఉడికేటప్పుడు ప్రతి ఒక్క పీసు ఉడికిపోయిద్ది అనమాట. అప్పుడు పచ్చివాసన లేకుండా బాగుంటుంది అనమాట. ఈ విధంగా ముందు వెనక తీసుకోవాలి. ముందు వెనక తీసేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా ఈ పైన ఉన్న ఈ పొర ఏదైతే ఉందో వేస్ట్ది ఆ లేయరు దాని అంతటా అదే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ ఉల్లిపాయల్ని సన్నగా మాత్రం కట్ చేసుకోకూడదు. ఇలా మధ్యలో కట్ చేసిన తర్వాత మళ్ళీ దీన్ని ఈ విధంగా కట్ చేసుకొని హాఫ్ హాఫ్ అనమాట. దీన్ని ఇలా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా నేను ఇందాక వైట్ పార్ట్ తీయాలి అని చెప్పాను కదా, చూడండి అది తీయటం వల్ల ఇవన్నీ ఇలా విడబడిపోతున్నాయి. ఇలాగే ఈ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇలా వీటిని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ రెడీ చేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లిపాయని పొట్టు వలిసి మిక్సీలో వేసుకోవాలి, చూపిస్తాను.
ఇలా ఈ మూడింటిని ముందర వేసేసుకోవాలన్నమాట. వీటితో పాటు మనం తీసుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలన్నమాట. దీనిలోనే కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేయకపోతే కూర వస్తుంది. ఇలా ఉప్పు వేసిన తర్వాత ఇంకొకసారి జస్ట్ తిప్పితే సరిపోయింది. అలాగా చూడండి, ఈ విధంగా రావాలన్నమాట. ఇలా వస్తే సరిపోయిద్ది. వీటితో పాటుగా పచ్చిమిరపకాయలని అన్నిటినీ ఇదిగో ఈ విధంగా ఇంతవరకు సగానికైతే సరిపోద్ది అనమాట. ఇలా అనమాట, ఇలా చీల్చుకొని అన్నిటినీ అలా వేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిరపకాయలు, మనం ఇద్దరం కదా, ఆ తినేదాన్ని బట్టి అలా వేసుకోవాలన్నమాట. మేమిద్దరమేను, అందుకని ఇలా 4-5 తీసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న వీటిని కూడా ఒక పక్కన ప్లేట్లో పెట్టేసుకుంటాను. దీనిలో మనము అల్లము వెల్లుల్లి వేసాం కదా, అల్లం తగినంతే వేసుకోవాలన్నమాట. ఏ కూరకి ఎలా వేసినా కానీ దీనిలో మాత్రం అల్లం కొంచెం తగ్గించే వేసుకోవాలి, లేదంటే అల్లం కారం వస్తుంది. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువైనా తినగలుగుతాం కానీ అల్లం మాత్రం ఎక్కువైతే అస్సలు తినలేము. అందుకని దీనిలో మాత్రం అల్లం తగ్గించే వేసుకోవాలి స్పెషల్గా. ఉడికినాయో లేదో చూద్దాము. ఇంకా కొంచెం ఉడకాలి.
ఇప్పుడు పూర్తిగా ఉడికిపోయినాయి. వీటిని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే పక్కన పెట్టుకోవాల్సింది ఇవి వేడి మీద పొట్టు వలిస్తే రావన్నమాట. కొంచెం చల్లారిపోవాలి. అప్పుడు చల్లారిన తర్వాత బాగా వస్తుంది. చల్లారేదాకా వీటిని పక్కన పెట్టుకొని ఈలోపు మనము కూరకి రెడీ చేసుకుందాం.
స్టవ్ వెలిగించేసి బాండీ పెట్టేసుకొని ఒక గంట ఆయిల్ సరిపోయింది దీనికి. వేరుశనగ నూనె తీసుకున్నాను. దీనికి పోపు దినుసులు ఒకసారి చూపిస్తాను. మినపప్పు, ఆవాలు, పచ్చిపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇవన్నీ దీనికి కావాల్సిన పోపు దినుసులు. ఇప్పుడు ఈ పోపు దినుసులు మొత్తం వేసేసాను. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలు కూడా ఇలా తుంచి వేసేసుకోవాలి. చూసారా ఎలా వేగుతున్నాయో, చిట్టపట్ట చిట్టపట్ట సౌండ్, చాలా బాగుంటుంది ఆ సౌండ్. ఇలా పోపు మాడిపోకుండా వేపుకోవాలన్నమాట. చూసారా వేగిపోయింది పోపు. ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసాను అనమాట. ఇవి వేగుతూ ఉన్నప్పుడు కరివేపాకు వేసుకోవాలి. మామూలుగా అయితే ముందే వేసుకోవాలి కరివేపాకు, కానీ పైన పడిద్దని భయం నాకు, అందుకని ఇలా వేస్తాను అనమాట. పర్లేదు, ఇలా వేసినా కానీ మొత్తం వేగిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసాక మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఈ ఉల్లిపాయ 80% వేగిపోయిన తర్వాతే మనం పచ్చిమిరపకాయలని తయారు చేసి పెట్టుకున్నాం కదా ముందు, అది వేయాలన్నమాట.
మనం ఆలుగడ్డలో ఉప్పు వేయలేదు కదా ఉడకబెట్టుకునేటప్పుడు, దానికోసం ఆలుగడ్డలు సరిపోయేంత ఉప్పు దీనిలో వేసుకోవాలి. పచ్చిమిరపకాయ తొక్కు తయారు చేసుకునేటప్పుడు దానిలోనే వేసాం కదా, కొంచెం సరిపోయింది దానికి అది. ఇది ఆలుగడ్డలకి ఇంకా వేసే పని ఉండదు, ఇది సరిపోయిద్ది. ఇది సరిపోలేదు అనుకుంటే మనం అంతా కూర అంతా రెడీ చేసుకుని దించే ముందు ఒక్కసారి చెక్ చేసుకొని వేసుకుంటే చాలన్నమాట. ఇది వేగేలోపు ఆలుగడ్డలని ఒలిచేసి ముక్కలు చేసుకుందాము. చూసారా, ఆరిపోతే ఇలా వచ్చేస్తుంది అనమాట. బాగా ఉడికి సమతూకంగా ఉడికి ఉన్నప్పుడు ఆరిపోతే ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఒలిచి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుందాం. మరీ చిన్నగా ఉండకూడదు, ఎందుకంటే ఉడికినాయి కదా, సమతూకంగా ఉడకాలన్నమాట. ఇలా చిదురు అవ్వకుండా ముక్క అలా మనం కట్ చేసినప్పుడు ముక్క ముక్కలా ఉండేలాగా ఉడకాలన్నమాట. ఇలా కొంచెం ఒక మాత్రం సైజుగా కట్ చేసుకుంటే సరిపోయిద్ది. ఎందుకంటే మనం ఆ బాండీలో వేసి అటు తిప్పి ఇటు తిప్పేటప్పటికి కొంచెం ముక్క తగ్గిపోయిద్ది అనమాట. అన్నీ ఇలాగే కట్ చేసుకోవాలి. చూసారా, ప్రతి ఒక్కటి ఇంత ఇలాగేనమాట. ఈ మాత్రం ఉంటే సరిపోతాయి. ఈ ఉల్లిపాయ చూసారా, 80% ఉడికిపోయింది. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయ తొక్కుని వేయాలన్నమాట. దీనిలోకి ఎండు కారం అస్సలు వేసే పనే లేదు, అంతా పచ్చికారంతో అనమాట. ఇలా దీన్ని వేసాక ఇప్పుడు మళ్ళీ కొంచెం సేపు వేగనివ్వాలన్నమాట. ఈ పచ్చిమిరపకాయ మొత్తం ఉడికిపోవాలి కదా, ఈ పచ్చిమిరపకాయ అంతా ఉడికిపోయి ఈ ఉప్పు ఈ కారము వీటన్నిటి సమానంగా పట్టుకునేలాగా బాగా వేపుకోవాలన్నమాట. ఈ పచ్చిమిరపకాయ పచ్చివాసన పోవాలి. ఇలా మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసిన తర్వాత దీనిలోనే ఒకసారి ఉప్పు చెక్ చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం తీసుకొని సరిపోయిందండి, బాగా సరిపోయింది. ఇంకా మళ్ళీ మనం ఆలుగడ్డ ముక్కలు వేసాక ఉప్పు వేయాల్సిన పని లేదు. దీనిలో కనుక సరిపోయిందంటే మాత్రం ఆలుగడ్డలు వేసే పనే లేదు. ఇప్పుడు మనం చీల్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేయాలి. పచ్చిమిరపకాయలు తినే వాళ్ళైతే వేసుకోవచ్చు, తినని వాళ్ళైతే వేయాల్సిన పని లేదు. మాకు మళ్ళీ వేరేగా పచ్చిమిరపకాయ ఒకటి తీసుకొని నంచుకుంటారు మా ఆయన, అందుకని చెప్పి నేను ఈ పచ్చిమిరపకాయలు వేసాను. నాకు కూడా ఇష్టమే ఇలా ఉడికిన పచ్చిమిరపకాయ తింటాం అంటే, ఆయనకనే కాదు, అందుకనే వేసాను. అవసరం లేని వాళ్ళు వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం వేసేది మొత్తం పచ్చికారమే కాబట్టి ఇంకా ఎక్స్ట్రా పచ్చిమిరపకాయ ఎందుకండి అనుకున్న వాళ్ళు వేసుకోవాల్సిన అవసరం లేదు. బాగా ఉడకనియాలన్నమాట. ఈ పచ్చిమిరపకాయలు కూడా కొంచెం సేపు మూత పెడదాము. ఈ పచ్చివాసన పోయి ఉడికేదాకా కొంచెం సేపు మూత పెడదాము.
మూత తీసి చూద్దాము. చూసారా ఎంత బాగా వచ్చిందో. అడుగు ఏమాత్రం పట్టుకోకుండా, మీకు అడుగు కూడా చూపించాను, ఏమాత్రం పట్టుకోకుండా ఇలా వచ్చింది. ఇదిగో చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇలా ఉడికినప్పుడు ఇంకా మనం రెడీ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు వేసేయాలన్నమాట. ఇంతేనండి. ఈ ఆలుగడ్డలు మొత్తాన్ని ఈ మనం ముందు తయారు చేసి పెట్టుకునే పచ్చిమిరపకాయలు తక్కువ ఉల్లిపాయల్ని మొత్తాన్ని కలిపేసుకున్న దాకా తిప్పేసుకోవాలన్నమాట. ఇంతేనండి, అయిపోయినట్టే మీ కూర. సరిపోయింది. కారం కూడా బాగా కావాలంటే మళ్ళీ ఇంకొకసారి ఎవరైనా ఉప్పు సరిపోదు అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇంకొకసారి ఈ ముక్కని ఇలా తిని చూసి చెక్ చేసుకొని ఇంకా కొంచెం వేసుకోవచ్చు. సరిపోయిద్ది, కానీ సరిపోదు అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం మిక్స్ చేశాక ఒక 5 నిమిషాలు దీన్ని ఇలా ఒక దగ్గరికి తీసి, ఇలా దగ్గరికి తీసి ఒక్క 5 నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. 5 నిమిషాలు ఆగాక ఈ మూత తీసి చూద్దాము. చూసారా ఎలా వచ్చిందో. నూనె కూడా సరిపోయిందండి. నేను వేసిన నూనె నేను ఎంత వేసానో అంత దీనికి సరిపోయిందనమాట, ఎక్కువ ఏం కాలేదు. చూడండి, కూర కలుపుతుంటేనే అర్థమవుతుంది నూనె సరిపోయిందా లేదా అని. ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదు అండి. ఇంకా ఇప్పుడు కొత్తిమీర చల్లేసి దించేసుకోవటమేను.
ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద నుంచి చల్లారాక వేరే గిన్నెలోకి మారుస్తాను, అది కూడా చూపిస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, వేరే గిన్నెలోకి మార్చేసాను. ఎంత బాగుందో కూర చూస్తుంటేనే.